ఎట్టకేలకు మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. ట్రైన్ అయితేనే ముఖ్యంగా శబరిమలకు వెళ్ళే అయ్యప్ప భక్తులకు దక్షిణ మధ్య రైల్వే శుభవార్త చెప్పింది. శబరిమల క్షేత్రానికి వెళ్ళే భక్తుల కోసం ప్రత్యేక రైలును అయితే ఏర్పాటు చేసింది. తెలుగు రాష్ట్రాల్లోని వేరువేరు ప్రాంతాలను కలుపుతూ మొత్తం 26 ప్రత్యేక రైళ్లను అయితే అందుబాటులోకి తీసుకొచ్చారు. నవంబర్ 18, నవంబర్ 25, డిసెంబర్ 2, 9, 16 తేదీల్లో మచిలీపట్నం కొల్లం మధ్య, నవంబర్ 20, 27, డిసెంబర్ 4, 11, 18 మధ్య కొల్లం మచిలీపట్నం మొత్తం 10 సర్వీసులు అయితే నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది.
ఇంట్లో తిన్నా నేను ఎంతో తిన్నా మీ వదిన టిఫిన్ చేయలేకపోయిన తర్వాత సాయంత్రం
ఇవి కాకుండా 23, 30 తేదీల్లో మచిలీపట్నం కొల్లం తిరుగు ప్రయాణంలో 25 అంటే నవంబర్ 25, డిసెంబర్ 1 తేదీలో మరో 2 రైళ్లు ఇక్కడ నడుపుతున్నట్లు చెప్పారు. ఇక మౌలాలి కొల్లం మధ్య 22, 29, 6, 13, 20, 27 తేదీల్లో కొల్లం మౌలాలి మధ్య నంబర్ మనం చూసుకుంటే నవంబర్ 14 నుంచి 24 నుంచి డిసెంబర్ 1, 8, 15, 22, 29 తేదీల్లో మొత్తం 12 సర్వీసులు అయితే నడుపుతున్నట్లు చెప్పారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, శబరిమల స్పెషల్ ట్రైన్స్ అంటే ఇవన్నీ తీసుకురావడం జరిగిందనమాట. ఈ ట్రైన్లన్నీ కూడా ఇక్కడ మీరు డీటెయిల్స్ చూసుకోవచ్చు, ఏ ఏ ట్రైన్లు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి ఏంటి అనేది. మొత్తంగానే ఏపీ తెలంగాణకు సంబంధించి ఈ విధంగా దాదాపు 26 ట్రైన్స్ అయితే కేటాయించడం అయితే జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.